Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, ఆ బంధుమిత్రులతో, ఆ భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలా రోజులైంది కదా vlog పెట్టి. కొన్ని చిన్న చిన్న ప్లాన్లతో ఉన్నాను ఫ్రెండ్స్. అందువల్ల వ్లాగులు చేయడానికే కొన్ని ప్లానింగ్స్ వేసుకుంటా ఉన్నాను. ఎట్లా ఏంటి అనేది ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. నిహారిక అయితే ఇంట్లో ఉంది, పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. నిహారిక, ఇంతకుముందు మన ఛానల్లోనే కొంతమంది మీరు దోసపిండికి ఎంతెంత వేసుకుంటారు, ఎట్లా వేసుకుంటారు ఏంటనేది, ఆ దోసపిండి కలుపుకునేది కూడా ఒకసారి చూపించండి ఈ వీడియోలో అని చెప్పని అన్నారు ఫ్రెండ్స్. అందువల్ల ఈరోజు నిహారిక మామూలుగా మా ఇంట్లో మేము దోసపిండికి ఎలా వేసుకుంటాం, బియ్యం వేసి ఎంత మోతాదు వేసుకుంటాం, అలాగే దాంట్లోకి మినపప్పు అనేది నిహారిక ఇప్పుడు చూపిస్తుంది. ఒకసారి అయితే చూసి నిహారిక, మన happy family Niharika village home dosa పిండి ఎలా కలుపుతావో మన వ్యూవర్స్కి కొంతమందికి చాలా రోజులైంది అడిగే వాళ్ళు, ఇంత లేట్గా చేస్తున్నందుకు సారీ ఫ్రెండ్స్. ఎందుకంటే మన పాత వీడియోలో కూడా చాలాసార్లు చెప్పుంది నిహారిక, ఎందుకని సార్లు చెప్పడం అని చెప్పేసి నేనే వీడియో చేయలేదు. కానీ ఇప్పుడు చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తుంది. అంటే మీకు పాత వీడియోలో చెప్పింది అర్థం కాకపోయి ఉండొచ్చు, ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకోండి. నిహారిక, మనకి దోశ పిండికి ఆ బియ్యం ఎన్ని వేసావు ఏంటి?
ఈ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం వేసా. మెంతులు చిటికెడు.
ఓహో, ఆ బియ్యంలోనే. ఫ్రెండ్స్, ఇవి కంట్రోల్ బియ్యం, అంటే స్టోర్ బియ్యం అంటారు. అవే వాడతాం మేము, మంచి బియ్యం అయితే వేయము. ఈ కంట్రోల్ బియ్యమే ఆ గ్లాస్తో 4 గ్లాసులు వేసిందంట.
4 గ్లాసులు.
అలాగే ఈ మినపప్పు
చెప్పావా? మెంతులు కూడా చిటికెడు అందులో.
మెంతులు చిటికెడు ఫ్రెండ్స్. ఆ మెంతులు ఎందుకు వేస్తారు?
దోశ బాగుంటుంది, అలాగే అరుగుదలకు కూడా మంచిది మెంతులు. మరీ ఎక్కువ వేసుకున్న చేదైపోద్ది, అందుకోసం చిటికెడు.
ఒక అర స్పూన్ అనుకో, అంతేనా?
అర స్పూన్ కూడా ఉండవు, తక్కువే ఉంటాయి.
అర స్పూన్ కంటే ఇంకొంచెం చిటికెడు ఫ్రెండ్స్, కొద్దిగా అన్నట్టుగా వేసుకోండి.
చిటికెడు వేసామంటే వేసాం.
ఎక్కువ తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కాకూడదు అది. అలాగే మినపప్పు.
నేను తీసుకున్న బియ్యానికి 30 రూపాయలు మినపప్పు తీసుకున్నా.
ఓకే, ఆ మినపప్పులో కూడా ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉన్నాయో చూసుకుని ఏరేసుకుంది, బియ్యంలో కూడా ఏరేసుకుంది. ఇప్పుడు మినపప్పులు ఆ బియ్యంలో మినపప్పులు కూడా వేసింది, మొత్తం కలిపేస్తుంది.
ఇది మాకు ఇంట్లో నలుగురు ఫ్రెండ్స్ ఇది. అది కూడా మాకు 2 పూటలకు వస్తుంది.
2 రోజులు వచ్చింది. ఇలా శనివారం కదా, నైట్ దోశ పోసుకోవడానికి వచ్చింది, మళ్ళీ ఎల్లుండి కూడా పనికి వచ్చింది.
అది
అంటే పులవదలే పిండి బాగుంటుంది,
అంత తొందరగా పులవదు ఫ్రెండ్స్.
మళ్ళీ మిక్సీ వేసుకునేటప్పుడు పిండి పట్టుకునేటప్పుడు అందులో కొంచెం అంత అన్నం వేసేస్తా. వేస్తే ఇంకా దోశ ఎర్రగా వచ్చిద్ది, మెదుపు ఎక్కువ వచ్చింది, బాగుంటుంది తినేదానికి, మెత్తగా బాగుంటుంది.
ఇప్పుడు ఈరోజు శనివారం ఉదయం ఫ్రెండ్స్ 10 అటు అవుతుంది టైము. ఇప్పుడు నానబెడితే ఇంకా సాయంత్రం 5 గంటలకి పిండి వేస్తుంది. తర్వాత మేము సాయంత్రం తింటాము, మళ్ళీ రేపు మార్నింగ్ తింటాము. అంటే సండే ఈవినింగ్ కూడా మళ్ళీ తింటారు. పులవదు పిండి బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు ఇంకా దాంట్లో ఏం కలపవా?
ఇంకేం కలపను, ఇంకా నానబెట్టేసుకోవడం.
ఆహా. ఇప్పుడు వాటిని మళ్ళీ కడిగేది అయ్యేం లేదా?
ఇప్పుడు కడగను, నానిన తర్వాత.
అట్లయితే ఫ్రెండ్స్ సాయంత్రం మీరు 5 గంటలకి ఇంకా పిండి వేసుకుంటున్నాగా ఒకసారి నీట్గా 2-3 సార్లు
2-3 సార్లు ఏమైందంటే స్టోర్ బియ్యం కాబట్టి నేను 4-5 సార్లు కడిగేస్తా. స్టోర్ బియ్యం
నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత మిక్సీ పట్టుకునే ముందు ఒక హస్తం ఇంట్లో వండుకున్న అన్నం దాంట్లో వేసేసి దోశ ఎర్రగా రావడానికి అది మూల కారణం అనమాట అన్నం అనేది.
ఎర్రగా వచ్చిద్ది. అలాగే దోశ మనం తుంచుకోగానే మెత్తగా దునిగిపోద్ది.
అదనమాట. ఇంకా మనం దాంట్లో పల్లీల చట్నీయో లేకపోతే కొబ్బరి చట్నీయో లేకపోతే ఎర్రకారమో మన ఇష్టం. ఇంకా ఎగ్ దోశ మామూలు దోశ ఇంక మన ఇష్టం చేసుకోవచ్చు. మేమైతే ఈ విధంగా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేరే పాత్రలోకి బియ్యం వేసుకొని వాటర్ పోసి నానబెట్టేద్దాం. ఫ్రెండ్స్ నిహారిక అయితే మంచినీళ్ళకి పోయింది. హైదరాబాద్ నుంచి దీపికా సిస్టర్ మళ్ళీ నిహారికకి ఒక చిన్న గిఫ్ట్ పంపించింది. అది తనకి తెలియకుండా ఇవ్వన్నా సర్ప్రైజ్గా ఇవ్వని చెప్పానండి. అందువల్ల నేను తీసి దాని ఇంట్లో పెట్టేస్తున్నాను పార్సిల్ని. నిహారిక ఏమో ఇప్పుడు మంచినీళ్ళకి ఉంది. వచ్చిన తర్వాత తనకి దీపికా సిస్టర్ పంపించిన ఆ గిఫ్ట్ని నిహారికకి ఇస్తాను. తను ఎలా ఫీల్ అవుతుంది అనేది మీరే చూడండి. ఇంకా అయితే రాలేదు నిహారిక. ఓన్ ఫ్రెండ్స్ వస్తూ ఉంది, కనిపిస్తుందా? అదిగోండి, మంచినీళ్ళు ఎత్తుకొని వస్తూ ఉంది. ఇప్పుడు తను తెలియకుండా పార్సిల్ పక్కన పెట్టేస్తాను. తను చూసే విధంగా ఎలా ఫీల్ అవుతుంది అనేది చూద్దాం.
ఆ గ్యాస్ మంటేసి వెళ్ళిపోతువే. అన్నం గబక్కన పొంగితే చెప్పలే నాకు. ఎంతసేపు అయింది పెట్టి గ్యాస్ మీద?
గ్యాస్ మీద పెట్టి గిన్నె తోముకొని మంచిగా పోయా. ఏమైంది?
ఏం లే, ఏం లే, చూడు ఉడుకుతుందా లేదా అన్నం.
కామెడీ స్కిట్లు చేయాలంటే.
చేద్దాం, చేద్దాం, చెప్తా, నేను చెప్తా. నాలుగు స్కిట్లు రాసి పెట్టినా, చేయాలి.
చేద్దామా?
ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో అయితే ఫ్రెండ్స్ ఏం కూర చేస్తున్నాను నిహారిక?
రాత్రి చేసిన పుల్లగూర ఉంది.
మర్చిపోయా, రాత్రి చేసిన పుల్లగూర ఉంది, దాంతోనే సర్దుకుంటాం.
సర్దుకునేది మళ్ళీ వేస్ట్ అయిపోద్ది.
బాగుంది, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. నైట్కి అయితే ఇంకా టిఫిన్ కాబట్టి అట్లా ఇప్పుడు దోశకి నానబెట్టేసింది. ఇంకా దోశ పిండి రెడీ అయిపోద్ది సాయంత్రానికి.
సరే పా అయితే దోశకు నానబెట్టేస్తాం. బావా, ఏంటిది?
ఏంది?
ఏంటిది అది?
ఏముందాడ? ఇదే టెంకాయ డబ్బా.
ఇక్కడ ఇదిగో, అదేంటి పార్సల్ ఉంది ఆడ, ఏంటిది అది?
ఇక్కడ పడింది మట్ట. ఏం పార్సల్?
అదిగో పురుగు పైన.
నాకేం తెలుసు, నీతో పాటు ఏమన్నా ఇంట్లో.
అది ఎక్కడి నుంచి వచ్చింది? ఇట్లా చెప్తున్నాను. ఏంటిది?
ఏంది అది? వాసన చూస్తుంది, వాసన చూస్తుంది పిచ్చిది.
కాదు, ఏంటిది?
పార్సల్ అది.
ఏం పార్సల్?
ఏం ఓపెన్ చేస్తే కదా తెలుసుద్ది. పార్సల్ ఏంది, ఆ లోపలే ఉంది, ఓపెన్ చేస్తే తెలుసుద్ది.
ఏముంది? నీకు తెలిసి ఉంటుంది అయితే.
నాకేం తెలుసు, ఇద్దరం ఉన్నాం. నేనేమైనా బయటికి వెళ్ళి వచ్చానా?
కాదు, నేను నా నుంచి లేదు ఆడ పురుపు మీద.
నాకేం తెలుసు, నువ్వు పెట్టేసి వెళ్ళేమో, నువ్వు నాకు సర్ప్రైజ్ ఇస్తున్నావు ఏంది?
గుద్దుతా పట్టుకొని. ఏంటిది?
ఇది ఓపెన్ చేయి. నువ్వే ఆడ పెట్టేసి మంచినీళ్ళు పోయినట్టు యాక్టింగ్ చేసావా?
అబ్బా. చెప్తాను, చెప్పగాక నువ్వు ఉండు. నేను ఎట్లా?
ఏం ప్లానింగ్, ఆ పెద్ద స్కెచ్.
వేసావు స్కెచ్.
నేనా? నేను నీతో పాటే ఉంటే నేనే ఆడ తెచ్చి పెడతాను తల్లి.
Pink colour bag.
బ్యాగా?
Pink colour bag.
Open చేయి.
అంటే నాకు తెలియకుండా నువ్వు బుక్ చేసావు కదా బావా.
ఆ?
Thanks బావా.
ఓ నా తల్లి, నాకంత క్రెడిట్ అవసరం లేదమ్మా, నేను బుక్ చేయలేదాన్ని.
అయితే ఎవరు చేశారు?
చెప్పుకో చూద్దాం.
ఎవరు?
సిస్టర్, దీపికా సిస్టర్ నీకు సర్ప్రైజ్ ఇవ్వన్నా వదినికి అని చెప్పింది. నచ్చిందా కలరా?
బాగుంది.
సిస్టర్ చాలా బాగుందంట.
Thanks అమ్మా. చాలా రోజులు అయింది తగిలించుకోను కదా.
అప్పుడెప్పుడో వాడింది ఫ్రెండ్స్ స్టార్టింగ్లో నిహారిక, మళ్ళీ ఇప్పుడు.
Pink colour.
Sister నన్ను అడిగి, నా చెప్పుకో వదినికి కలర్ ఏ కలర్ అంటే ఇష్టం అని చెప్పి అడిగింది. చెప్పా, ఇదమ్మా పింక్ కలర్ అమ్మా ఇష్టం అని చెప్పిన తర్వాత పంపించినప్పుడు కూడా నాకు కూడా చెప్పలా. నువ్వు ఎట్టో సడన్గా ఇందాకలా వంటింట్లో ఉన్నప్పుడు ఫోన్ వచ్చింది నాకు.
చెప్పాలంటే చూడు.
చూపి.
ఇదిగో. Thank you so much అమ్మా దీపిక. అప్పుడెప్పుడో చేసుకున్నా, మళ్ళా ఇప్పుడు.
Thank you so much మా దీపికా సిస్టర్. నువ్వు చెప్పినట్టే నేను నిహారికకి చెప్పలేదు. కానీ పంపించే ముందు చెప్తాను అనుకున్నా తల్లి, నువ్వు నాకు కూడా చెప్పలేదు, సడన్గా వచ్చేసింది. ఎట్లా నిహారిక వంటింట్లో ఉండబట్టి నేను బయట వీడియో చేస్తున్నాను రీళ్ళు. అంతలేకే ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ బట్టి నేను తీసి పక్కన పెట్టేశాను. తర్వాత తను చూసింది. చూసి తనే అనుకుంటుంది ఆ క్రెడిట్ అంతా నాకంటుంది. అరే నేను కాదు, మీకు సర్ప్రైజ్గా ఇవ్వమని చెప్పి దీపికా సిస్టర్ హైదరాబాద్ నుంచి పంపించింది. మొత్తానికైతే నిహారిక బ్యాగ్ వేసుకొని ఇంకా మనకి చేతికి అందదు. ఏదమ్మా బ్యాగ్?
ఇంకా
ఏంది ఆ రెడ్ ఫ్లవర్ కనిపించట్లా?
కనిపించలేదా? అంతే. తో కనిపిస్తుంది.
ఏమమ్మో నిహారిక కొత్త bag. Thank you so much మా sister Deepika, thank you so much. అయితే ఒక 2 డేస్ నుంచి మామూలు ఫీవర్ కాదు ఫ్రెండ్స్, దుమ్ము దులిపింది. ఒక్క నైట్లో నాకు తెలిసి ఒక 5 రోజులు కాసి జ్వరం కాసింది. మళ్ళీ సడన్గా వచ్చేసింది జ్వరం. ఈ రోజుకి కొద్దిగా కుదుట పడింది పొద్దున్న నుంచి. నిన్న సాయంత్రం వరకు కూడా చాలా డేంజర్ జోన్లో ఉందని చెప్పాలి. ఎట్ట కోలుకుంటాను. ఇప్పుడు ఎలా ఉంది నిహారిక?
బాగుంది. కాకపోతే ఇంకా రాలా.
<laughs> దగ్గు దగ్గు కూడా తగ్గింది ఫ్రెండ్స్, గుండె జలుబు చేసినట్టుంది, మామూలు ఫీవర్ కాదు. ఈ మధ్య కొన్ని అదే మనం వీడియోలు చేయబడడానికి కారణం ఏంటంటే చిన్న పనుల్లో ఉన్నాను ఫ్రెండ్స్ నేను. అంటే ఇంకా మీకు నేను ఎంటర్టైన్మెంట్ ఏమి ఎలా చేయగలను ఏంటి అనేది ఆ పని మీదే ఉన్నాను. అవన్నీ మనకి సమకూరాలంటే కొద్దిగా మనీ అవసరం అవుతుంది కదా, ఆ మనీ ప్రాబ్లం వల్ల నేను కొద్దిగా వ్లాగ్స్ కానీ అవన్నీ డిలే చేస్తూ ఉన్నాను. అంటే చెప్పిందే చెప్పి చూపించిన వీడియో చూపించి ఎన్ని రోజులు ఫ్రెండ్స్, అట్లా కాకుండా వెరైటీగా ఏదన్నా కొత్తగా ప్లాన్ చేద్దామని ప్లానింగ్లో ఉన్నాను. దానికోసం మనకి ఎట్టో ఖచ్చితంగా మనీ అవసరం అవుతుంది. ఆ మనీ సమకూరిన దాకా మటుకు వ్లాగ్స్ కొద్దిగా తగ్గుతాయి. దయచేసి ఆ వ్లాగులు చూసేవాళ్ళు కొద్దిగా ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వ్లాగులు చేయడం మటుకు ఆపను, అవి వస్తాయి. కానీ మిమ్మల్ని ఇంకా బాగా ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా ఆ వ్లాగులు అనేది ప్లాన్ చేస్తున్నాను. అందుకోసం కామెడీ కానీ సాంగ్స్ కానీ రీల్స్ అవన్నీ షార్ట్స్ పెడతా ఉన్నాను ఫ్రెండ్స్. అదే కాకుండా మీరు ఒకవేళ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నట్టయితే షార్ట్స్ ఎక్కువగా చేయండి. షార్ట్స్ ఎక్కువ చేస్తే ఛానల్ గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది. తర్వాత అయినా మనం లాంగ్ వీడియోస్ ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకొని చేయొచ్చు. ఎవరైనా క్రియేటర్స్ ఉంటే మన ఛానల్లో వాళ్ళకి చెప్తున్నాను. మిగతా వ్యూవర్స్కి వచ్చేసి వ్లాగ్స్ అయితే డిలే అవ్వడానికి కారణం అదే ఫ్రెండ్స్. అంటే నేను చేసే ప్లానింగ్ ఏంటంటే అవుట్డోర్ ప్లాన్ చేస్తున్నాను. అంటే తెలియని ప్రదేశాలు చూపించడం, అలాగే ఏదన్నా టెంపుల్స్ చూపించడం, ఇంకా ఏమన్నా కొత్త కొత్త లొకేషన్స్ కానీ అవుట్డోర్ షూట్కి ప్లానింగ్లో ఉన్నాను. దానివల్ల మనం కాలు బయట పెట్టాలంటే మొత్తం మనీతోనే కదా నడిచేది. అందువల్ల ఆ మనీ కోసమే కొద్దిగా నేను డిలే చేస్తున్నాను. కాబట్టి వ్లాగర్స్ వ్యూవర్స్ కొద్దిగా గమనించవలసిందిగా కోరుచున్నాను. నిహారిక, దోశ పిండికి అయితే నిహారిక రెడీ చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా దీంట్లో వాటర్ పోయేసి ఇంకా ఈవినింగ్ 5 గంటలకు దీని పని. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఏం లేదు. ఈ బియ్యం వచ్చేసి 5 గ్లాసులు వేసుకుంది, 30 రూపాయలు మినపప్పు వేసుకుంది, చిటికెడు మెంతులు వేసుకుంది. సాయంత్రం మిక్స్ చేసే ముందు ఒక హస్తం మనం ఇంట్లో వండుకుంటాం కదా అన్నం, ఆ అన్నం వేసుకుంటే దోశ ఎర్రగా మెత్తగా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా vlog అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ మధ్య వ్లాగ్స్ రానందుకు ఎవరైనా బాధపడుంటే I'm very very sorry. నేను ఏ కాడికి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను, కాకపోతే ఆ కంటెంట్ అసలు ఎట్లా మొదలు పెట్టాలి, చెప్పిందే చెప్తే వినే వాళ్ళకైనా బోరు కొట్టేస్తుంది. అందువల్ల నేను వ్లాగ్స్ కొద్దిగా మీకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చే విధంగా ప్లానింగ్తో అయితే ఉన్నాను. ఆ ప్లానింగ్ కూడా కొద్దిగా మనీతో కూడిందనమాట. అంటే మంచి కెమెరా తీసుకొని చేయాలి కదా ఫ్రెండ్స్, అందువల్ల లేట్ అవుతున్నాయి. కానీ ఈ లోపల ఏదైనా ఏ కంటెంట్ చిక్కినా లేదా ఏదైనా ఒక వ్లాగ్ చేసే అవకాశం ఉన్నా నేను చేసి వీడియోస్లో పెడుతుంటాను. ఎప్పట్లాగే మీ ప్రేమాభిమానాలు మా మీద చూపించాలని, మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో వ్లాగ్స్ నాకు ఏ విధంగా వ్లాగ్స్ చేయాలన్నా అటువంటి వీడియో అంటే వీడియో పెట్టాలి, ఇది పెట్టచ్చు మన ఛానల్లో అని అనిపించిన వీడియో ప్రతి వీడియో, అది కుకింగ్ కావచ్చు, ట్రావెల్ కావచ్చు, ఇంకొకటి ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే నేను ఏ వీడియో అయినా సరే చేయడానికి. అలాగే మీరు మా వీడియో చూసినప్పుడు చెప్పాను కదా, మీ పెదాల మీద చిరునవ్వు ఉండాలి. మా వీడియో చూసేటప్పుడు కొద్దిగా మీ మైండ్ రిలీఫ్ అవ్వాలి. ఆ విధంగా చేస్తాను ఫ్రెండ్స్ ఏ వీడియో అయినా సరే. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.